Hi hello friends, welcome back to our channel Amma chethi ruchulu. ఇవాళ ఈ వీడియోలో అందరికీ ఎంతోగానో నచ్చే దొండకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. ముందుగా ఒక చిన్న సైజు దొండకాయ తీసుకుని దాన్ని 4 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టి డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు దాంట్లో యాడ్ చేసుకుని దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ మిక్స్ చేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో దొండకాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి వాటిని మిక్సీ జార్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు అన్నీ సపరేట్ చేసిన తర్వాత అదే పాన్లో మనం శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లిపాయ వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే 2 రెబ్బల వరకు కొత్తిమీర, నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని మిక్సీ జార్లో సపరేట్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినట్టు ఉప్పు యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అనేది కచ్చా పచ్చాగా మాత్రమే దంచుకోవాలి. అప్పుడే దొండకాయ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. వీటన్నింటినీ కూడా బౌల్లో సపరేట్ చేసుకుని తర్వాత టేస్ట్ కోసం దాంట్లో తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో ఎండుమిర్చి, అలా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా మరిగిన తర్వాత ఆ తాలింపు కూడా పచ్చడిలో వేసేయాలి. ఒకసారి పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ. మీరు దీన్ని ఇడ్లీ దోశల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి.